నాలుగోదిగా ముందుకెళ్దాం, త్వరగా నేను ముగిస్తాను. నాలుగోదిగా ఆయన హస్తం ఏం చేస్తాను? 89 కీర్తన 21 వచనం. 89 కీర్తన 21 వచనం.
నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ చేయి ఎడతెగక అతనికి తోడైండు, నా బాహుబలం అతన్ని బలపరచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేయి తోడుండి ఆయన బాహుబలం ఏం చేస్తుంది? బలపరుస్తుంది. ఇప్పుడు ఆయన హస్తం ఏం చేస్తుంది తెలుసా? నిన్ను నన్ను బలపరిచేది ఉంది. ఆయన బాహుబలం. బాహుబలం అనగా అది వర్ణించలేనిది. ఆయన చేయి తోడుగా ఉండి నిన్ను నన్ను ఏం చేస్తుందంటే తమ్ముడా అన్న బలపరుస్తుంది. చాలా మంది చిన్న చిన్న విషయాలకే బలహీన పడతారు, ఖచ్చితంగా బలహీన పడతారు. పలానా అప్పును పలానా టైంకి కట్టకపోతే బలహీనలు అయిపోతారు. నేను కట్టలేనులే. బలహీనత అంటే ఏందండి? బలహీనత అంటే ఏంది? శారీరకమైన బలహీనతలు ఉంటాయి. బలహీనత అంటే ఏంది రణమ్మా? బలహీనత అంటే ఏంటి చెప్పండి? మామూలుగా నాకు ఓపిక లేదు, నాకు ఇది చేయి అది చేయి అమ్మాయి అని చెప్పి భర్త అన్నాడు అనుకోండి, నేను ఇప్పుడు దా చేశాను నాకు ఓపిక లేదు అని చెప్పి, అది బలహీనత, అది శారీరకమైన బలహీనత. ఆత్మీయమైన బలహీనత ఏంటో తెలుసా? కృంగిపోయే మాట నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఒకవేళ నిన్ను నిరుత్సాహపరిచే మాట వచ్చినప్పుడు చాలా బలహీనం అయిపోతాం మనం. ఈ లైవ్ లో వింటున్న ప్రతి ఒక్కరు, నువ్వు బలహీనుడు కాదు. నువ్వు బలహీన పడినప్పుడు నా దేవుని చెయ్యి నాలుగోదిగా నిన్ను బలపరుస్తుంది, బలపరిచి నిలుపుతుంది. అందుకే ఒక పాట ఉందండి, పాడుకుందామా? బలహీన సమయములో సువార్త గాయకుడు పాడతాడు, నీ బలము పాడండి అన్నా. బలహీన, నోరు తెరవండి, ఆయన బలపరుస్తాడు. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, జీవనదిని నా హృదయములో, నదిని నా హృదయ పాడాలి స్థితక ఇంపచేయుమయా. నోరు తెరవండి. నదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఇక్కడ ఎవరైనా బలహీనులు ఉంటే ఈ పాట పాడుకోండి. నేను చెప్తున్నానండి, నేను ఈ పాట ద్వారా బలపరచబడ్డాను. ఒకప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు, ఒకప్పుడు ఆత్మీయంగా బలహీనంగా ఉన్నప్పుడు, శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు నా ప్రభు ఈ పాట నుంచి నాకు బలాన్ని దయచేశాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద దేవ మనసు ధరించుకున్నప్పుడు నా ప్రభు నాకు బలాన్ని ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నిన్న నేడు రేపు మారని దేవుడు, నన్ను బలపరచని దేవుడు, కీర్తనకారుని బలపరచని దేవుడు. మీకు ఒక విషయం తెలుసా? రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 46 వచనంలో ఒక ఆయన ఉంటాడు, ఆయన్ని ఏలియాని బలపరిచిన దేవుడు ఈ రోజు నిన్ను నన్ను బలపరచడా? ఆకాశానిక నిజంగా చెప్పండి, బలపరచడా? బలపరుస్తాడు ఖచ్చితంగా. ఎందుకు మీరు బలహీనులు కావాలి? ఆత్మీయంగా చాలా మంది ప్రార్థన చేయడంలో బలహీనత, ఒక 5 నిమిషాలు ప్రార్థన చేద్దామంటే ఈ రోజు లైవ్ లో వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. 5 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతున్నాడు. బలహీనత. ఆ బలహీన సమయంలో నా ప్రభు నిన్ను, నా ప్రభు చేయి ఏం చేస్తుంది తెలుసా అమ్మా? బలపరుస్తుంది. ఖచ్చితంగా బలపరుస్తుంది. అర్రాదమ్మా. ఎన్నిసార్లు నిజం చెప్పండి, మీ జీవితాల్లో దేవుడు బలపరిచిన సందర్భాలు ఎన్ని లేవు? ప్రవీణ్ చెప్పండి అన్న, ప్రభాకర్ అన్న ఎన్నిసార్లు, తమ్ముడా చెప్పండి. నన్నైతే నా ప్రభు ప్రతిరోజు బలపరుస్తున్నాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు నేను బలహీనుడినే, కానీ నా ప్రభువులో నా ప్రభు హస్తం నన్ను బలపరుస్తుంది. ఈరోజు మిమ్మల్ని కూడా దేవుని హస్తం బలపరుస్తుంది. ఆయన బలిష్టమైన చేతుల కిందకి ఎలా రావాలంటే అన్న తమ్ముడా, దీన మనసుకు ధరించుకుని రావాలి. మనం ఎటు వెళ్ళినా కానీ ఈ వాక్యాన్ని దీన మనసు లేకుండా నీవు దేవుని చేతుల కిందకి వస్తే బలపరచబడాలి. దీన మనసు ధరించుకొని ఆయన బలిష్టమైన చేతుల కిందకి పేతురు గారు రమ్మని అంటున్నాడు. ఆయన చేతుల్లో ఏమేమి ఉన్నాయో ఆయన గుర్తించాడు కనుక అనుభవించి రాస్తున్నాడు. నేను కూడా ఆయన చేతుల్లో ఏముందని స్టడీ చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన మాట ఇదండి. ఆయన హస్తం నిన్ను నన్ను బలపరుస్తుంది జ్యోతక్క, ఖచ్చితంగా బలపరుస్తుంది తమ్ముడా. సరే.